ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి వరకు బైక్ మీద తిరుగుతూ ఆర్డర్లు డెలివరీ చేస్తుంటాడు. జీవితం కష్టమైనా ఎప్పుడూ నవ్వుతూ పనిచేయడం అతని అలవాటు. ఒకరోజు రాత్రి తొమ్మిది గంటల వరకు ఆర్డర్ వచ్చింది. చాలా దూరం, కానీ పని చెయ్యాలా అనుకున్నాడు. కానీ అదనపు డబ్బులు వస్తుందన్న ఆశతో బయలుదేరాడు. డెలివరీ చేస్తూ ఉండగా ఒక బస్టాండ్ దగ్గర ఒక చిన్న అమ్మాయి ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ కనిపించింది. సాయి బైక్ ఆపాడు. ఏమైంది తల్లి అని అడిగాడు. అమ్మ కనిపించడం లేదు అంటూ ఏడ్చింది. సాయి ఆ క్షణం ఆలోచించాడు. డెలివరీ ఆలస్యమైతే రేటింగ్ తగ్గుతుంది. కానీ ఈ చిన్న పిల్ల ఆ ముఖం చూసి మనసు కదిలింది. ఆర్డర్ క్యాన్సిల్ చేసి అమ్మాయి ద దగ్గరలోని పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లాడు. కొద్దిసేపటికి ఆమె తల్లి అక్కడికి వచ్చి కన్నీళ్లతో సాయిని చూసి, నాన్న, నువ్వు దేవుడివి అంది. సాయి నవ్వుతూ, డెలివరీ ఆలస్యం అయ్యింది అంతే అక్క అన్నాడు. అదే రోజు రాత్రి కంపెనీ నుంచి మెసేజ్ వచ్చింది. మీ నిజాయితీకి గౌరవంగా మీకు best delivery hero award and promotion. Sai ఆకాశం వైపు చూస్తూ నవ్వాడు. సరైన సమయంలో తీసుకున్న చిన్న నిర్ణయం పెద్ద మార్పును తీసుకొస్తుంది.